జిల్లా పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ గారు నాగేందర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కళ్ళు గీసేటటువంటి కళ్ళు గీత కార్మికులు కళ్ళు గీసే సమయంలో ప్రమాదవశాత్తు చెట్టు మీద నుంచి పడి మరి శాశ్వత అంగవైకల్యం రావడం కానీ అదేవిధంగా మరణించడం కానీ సంభవిస్తుంది. మరి వారు చెక్కు ఎక్కి ప్రమాదవశాత్తు కాలు జారినా కూడా కింద పడినా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా ప్రతిష్టాత్మకంగా కాటమయ్య రక్షణ కవచం కిట్లను అందజేస్తున్నది. దీనికోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అబ్దుల్లాపూర్ మెట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మన ఖమ్మం జిల్లాకి మొదటి ఫేజ్లో 350 కిట్లు రావడం జరిగింది. అదేవిధంగా రెండవ ఫేజ్లో 450 కిట్లు రావడం జరిగింది. ఇప్పుడు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా 100 మందికి కాటమయ్య రక్షణ కవచం కిట్లను అందజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నాగేందర్ రెడ్డి గారిని.
సభకు నమస్కారం. మన మంత్రి గారికి.